హలో అండి, ఈ ఇయర్ vinayakachavithi రోజున తీసుకొచ్చిన విగ్రహాలన్నీ కూడా మ్యాక్సిమం టు మ్యాక్సిమం 11వ రోజున నిమజ్జనాలు అయితే అందరూ చేస్తూ ఉంటారు. ఈ లోపల చేసిన వాళ్ళు చాలామంది అయితే మిగిలిన లాస్ట్ 11వ రోజున మాత్రం ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడున్న విగ్రహాలు కూడా అక్కడ ఈ మొత్తం నిమజ్జనానికి అయితే బయలుదేరి వెళ్ళిపోతాయి. అలాగే ఇక్కడ చూపిస్తున్న vinayakudu వచ్చి మా ఊర్లోని కొత్త శివాలయంలో 9 రోజులు నవరాత్రులు చేసిన తర్వాత 10వ రోజు నిమజ్జనానికి అయితే తీసుకెళ్లారు. ఈ 9 రోజులు కూడా ఒక్కొక్క దంపతులు వచ్చి 9 రోజులు వాళ్ళు పీటల మీద కూర్చొని పూజ చేసిన తర్వాత వాళ్ళే దగ్గరుండి పీఠాన్ని కదిలించి ఆ తర్వాత కృష్ణానది ఏట్లోకి తీసుకెళ్లి నిమజ్జనం అయితే చేశారు. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో మొత్తం మా ఊర్లో 6 విగ్రహాలు ఉన్నాయి. ఆరిట్లో 5 అయితే నేను చూపించగలిగాను. ఇప్పుడు ఇది 6వ విగ్రహం అనమాట. మేము ముందు 5 విగ్రహాలని వేసే టైంలో కృష్ణానది ఫ్లోటింగ్ ఎక్కువ ఉండటం వలన అవి కొంచెం దగ్గరలో వేసాము. ఇప్పుడు కృష్ణానది ఫ్లోటింగ్ అనేది తగ్గింది కాబట్టి అది ఇంకొంచెం ఇంకొంచెం వెనక్కి వెళ్ళి ఏర్లో ఉంది. అందుకని ఇంకా ఈ బొమ్మలు అయితే కరగకుండా మాకు ఇంకా కనపడినాయి. ఇందులో భాగంగానే లాస్ట్ రోజు చెక్క భజన అలాగే లడ్డూ వేలం పాట కూడా జరిగింది. ఇంకా నేను ఈ వీడియోలో అయితే ఇవన్నీ చూపించగలుగుతాను. Welcome back Sri Naveena making. మీరు ఫస్ట్ టైం నా video చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడగలుగుతారు.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కందాగ్రాయ నమః స్కందో పూజయామి. ఆశాస్తాయ నమః హస్తో పూజయామి. గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. విగ్రహంత్రే నమః నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణో పూజయామి. పాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాంగన్యాని పూజయామి. హరి ఓం. వక్రందాన శూర్పకర్ణాయ హేరంబాన్ స్కందపూర్యాయ నమః. సర్వసిద్ధవినాయకాయ కుమార గురువే నమః. మహాగణా దేవతా ప్రణానా వేద పరిమళ సమర్పయామి. అష్టోత్తరం చెప్తాను, అలాగే అక్షతలు ఒక్కొక్క కింద అక్కడ పూజ చేస్తూ ఉండండి. ఓం గజాననాయ నమః ఓం అనుకుంటూ ఉండండి. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైపాత్రాయ నమః. ఓం త్రిముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం శుభకాయ నమః. ఓం కృతయే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిదయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారికాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబచంద్రాయ నమః. ఓం హస్తగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. సంచత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. మహాగణా దేవతామి యథాస్థానం ప్రవేశయామి. గణపతి దగ్గర ఒక వరుసన పెట్టేయండి.
हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुखकर्ता तू दुःखहर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनाचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तो राजा Vinayaka Vinayaka तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच.
నల్లని వాడు, నల్ల నల్లని వాడు, తెల్ల తెల్లని మూతి వాడు, బుంగమూతి ఉన్నవాడు, ఆంజనేయుడు వచ్చినాడయో రావణ, ఆంజనేయుడు వచ్చినాడయో రావణ. రామదండు వచ్చినది, లంక చుట్టముట్టినది. రామదండు వచ్చినది, లంక చుట్టముట్టినది. లంక తగల పెడతాడయ్యో రావణ, లంక తగల పెడతాడయ్యో రావణ. వద్దు వద్దు రావణ, వారితోటి యుద్ధము, వారి సీతను వారికి వారితో సాగనంపరో రావణ.
మోహన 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 రా ఓ మురళీ మోహన రా మోహన రా మోహన రా.
గానము చేసి
మధురిమలవినే గానము చేసి మకుముల మనసులు దోసకురా. యమునా నదిలో నామను నడుతము చల్లని వనములై మోహన మోహన ఓ మురళి మోహన మోహన మోహన.
పిల్లలు ఉన్నారు.
5,000 రూపాయలు. ఇక్కడ 5,000 అయిపోయింది.
చాగంటి శివనాగిరెడ్డి గారు 5,000.
చాగంటి శివనాగిరెడ్డి గారి పాట 5,500 రూపాయలు. 5,500 రూపాయలు. శివనాగిరెడ్డి గారి పాట 5,600 రూపాయలు. 9 కేజీలు లడ్డు అండి. తర్వాత 21 కేజీ లడ్డు ఉంది. 5,600 రూపాయలు. శివనాగిరెడ్డి గారి పాట 5,900 రూపాయలు. జగన్నాథ రెడ్డి గారి పాట 6,000 రూపాయలు. జగన్నాథ రెడ్డి గారి పాట 6,000 రూపాయలు.
ఆళ్ళ సాయి కృష్ణారెడ్డి 7,000.
ఆళ్ళ సాయి కృష్ణారెడ్డి గారి పాట 7,000 రూపాయలు. ఆళ్ళ సాయి కృష్ణారెడ్డి గారి పాట 7,000 రూపాయలు. ఆళ్ళ సాయి కృష్ణారెడ్డి గారి పాట 7,000 రూపాయలండి.
అయ్యో వద్దంది.
సాహితీప్రియ గారి పాట 8,000. సాయి కృష్ణారెడ్డి గారి పాట 8,200 రూపాయలు. సాహితీప్రియ గారి పాట 8,500 రూపాయలు. మూడవసారి 8,500 రూపాయలు. క్లాప్స్ కొట్టండి అందరూ కూడాను. 21 కేజీ లడ్డు అండి. సాయి కృష్ణారెడ్డి గారి పాట 9,000 రూపాయలు. మండేపూడి రామిరెడ్డి గారి పాట 10,000 రూపాయలు. రోహిత్ రెడ్డి గారి పాట 10,500 రూపాయలు.
యక్షిత్ రెడ్డి 11.
యక్షిత్ రెడ్డి గారి పాట 11,000 రూపాయలు. యక్షిత్ రెడ్డి గారి పాట 11,000 రూపాయలు.
అన్న 11,000 మన మీద ఉంది.
11,000 రూపాయలు యక్షిత్ రెడ్డి గారి పాట.
కాదు కాదు, 11,000 మన మీదే ఉంది.
ఒకటోసారి 11,000 రూపాయలు. సాయి కృష్ణారెడ్డి గారి పాట
ఒక్క నిమిషం.
11,100.
11,200 యక్షిత్ రెడ్డి.
11,200 రూపాయలు యక్షిత్ రెడ్డి గారి పాట
హలో అన్న,
11,200 రూపాయలండి.
హలో.
రెండోసారి 11,200 రూపాయలు. పాట కొట్టేస్తున్నాం సార్. ఇది ఎవరైనా 11,200 రెండోసారి.
సాంబరెడ్డి గారు మీ పేరుకు వందైనా? యక్షిత్ రెడ్డి గారి పాట 11,200 రూపాయలు. రెండోసారి కొట్టేస్తున్నామండి, కొట్టేస్తున్నాం సార్ పాట 11,200. యక్షిత్ రెడ్డి గారి పాట 11,200. మూడోసారి. జై గణేష్ మహారాజ్ కి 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 జై గణేష్ మహారాజ్ కి.
కోరుతున్నాము. భక్త మహాశయుల విజ్ఞప్తి, మన గ్రామంలో కొత్త విగ్రహాలను చేస్తున్న వరసిద్ధి వినాయక స్వామి వారి గ్రామోత్సవానికి బయలుదేరుతున్నది. హారతులు చేపట్టి సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాము.
మెల్లగా మెల్లగా దిగని. బండి బండి. అమ్మా, మీ చెప్పులు ఇంటి దగ్గరే ఉన్నాయి. మీ ఇంటి దగ్గర ఉన్నాయమ్మా. మేము వచ్చింది, మేము వచ్చింది. ఒరే, అక్కడ ఎదురుగా బండి ఉంది, మీ కళ్ళు కనపడుతుందా? అటే చూడు.
అయిపోయింది, అంతా అయిపోయింది.
ఇప్పుడు మనం నువ్వు మనకు పోతావా?
చూశారు కదా, ఇలాగా ప్రతి ఇయర్ కూడా మా ఊర్లో పెట్టిన బొమ్మని కృష్ణానదికి తీసుకొచ్చి అక్కడ నిమజ్జనం చేసిన తర్వాత నిమజ్జనంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా కృష్ణానదిలో మునిగి ఇక ఒడ్డుకైతే వస్తారు. ఒడ్డుకు వచ్చిన తర్వాత పొలిమేర దగ్గర మంట అని వేస్తారు. ఆ మంటని దాటుకొని మరి ఆ ట్రాక్టర్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా దాటుకొని వెళ్తూ ఉంటారు. ఇది ఒక ఆచారం లాగా వస్తుంది. ఎందుకని అడిగితే పొలిమేర దాటుతున్నారు, నిమజ్జనం చేశాక ఇలాగ దాటాలని పెద్దవాళ్ళు అంటూ ఉన్నారు. ఇంకా మొన్న వరదలకి ఈ చెట్లన్నీ కూడా మునిగిపోయాయి. అందుకే ఈ చెట్టు నిండా కూడా కొట్టుకొచ్చిన ప్లాస్టిక్ కాగితాలన్నీ చుట్టుకుపోయి ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్తే మేము నిమజ్జనం చేసినప్పుడు ఇక్కడ వరకు నీళ్లు రావడం వల్ల ఇక్కడే నిమజ్జనం చేసాము. మేము నిమజ్జనం చేసిన బొమ్మలు అయితే ఇంకా కరగకుండా ఇలాగ ఉన్నాయని పిల్లలు చూపిస్తున్నారు. ఈ video ద్వారా vinayakudu బొమ్మను పెట్టిన దగ్గర నుంచి అలాగే నిమజ్జనానికి కృష్ణానది వరకు కూడా ఎలా తీసుకొచ్చారు, కృష్ణానదిలో ఆ ఫ్లోటింగ్లోనే vinayakudu ఎలా నిమజ్జనం అయ్యారో మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఇంతేనండి ఈ video. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.